వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీలంక దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఆ ఆవర్తనం ప్రభావంతో వర్షాలు ఏ ఏ రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉంది, అలాగే పాకిస్తాన్ ప్రాంతంలో వర్షాల వల్ల ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ఏమైనా వర్షాల ముప్పు ఉందా, అలాగే వీటితో పాటుగా భారతదేశంలో ఇంకా ఏ ఏ రాష్ట్రాల్లో వర్షాలు నమోదవుతున్నాయి, తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత ఏ విధంగా రానున్న రోజుల్లో ఉండబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముందుగా మనం చూసుకుంటే శ్రీలంక దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. ఈ ఆవర్తనం ప్రభావంతో శ్రీలంక దేశ వ్యాప్తంగా కూడా ప్రస్తుతం అయితే భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే రేపటి నుంచి తమిళనాడులోని సముద్ర తీర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఇప్పటికే 2 వారాల క్రితం మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. శ్రీలంక దగ్గర ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది శ్రీలంక దిగువ ప్రాంతం వైపుగా వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉందని మీ అందరికీ కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చాను. మనం అంచనా వేసిన విధంగానే ప్రస్తుతానికైతే ఇది శ్రీలంక దిగువ భాగం నుంచి అరేబియా సముద్రం వైపుగా ఈ అల్పపీడనం వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ అల్పపీడనం ప్రభావంతో శ్రీలంక దేశంతో పాటుగా తమిళనాడు రాష్ట్రంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి భారీ వర్ష సూచన అయితే ప్రస్తుతానికి ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే లేదు. కాబట్టి మనం చూసుకుంటే 28 మార్చి 1, 2 తారీఖుల్లో నెల్లూరు, అలాగే మనకి చిత్తూరు జిల్లాతో పాటుగా అన్నమయ్య, అలాగే మనం చూసుకుంటే ఇటు తిరుపతి, అలాగే తమిళనాడుకి దగ్గరగా ఉన్న కొన్ని రాయలసీమ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని తేలికపాటి జల్లులు ఈ 3 రోజులు 1 లేదా 2 రోజులు పడవచ్చు, పడకపోవచ్చు. అంటే కొన్ని ప్లేసెస్లో 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి భారీ నుండి అతి భారీ వర్ష సూచన అయితే మనకి ప్రస్తుతానికైతే ఎక్కడా కూడా లేదు. 28, 1, 2 తారీఖుల్లో మనం చూసుకుంటే తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో, నెల్లూరుకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల కొన్ని తేలికపాటి జల్లులు 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా అల్పపీడనం ఎఫెక్ట్తో తమిళనాడుతో పాటుగా శ్రీలంకలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే, తెలంగాణ రాష్ట్రానికి అయితే ఈ అల్పపీడనం ముప్పు అయితే ప్రస్తుతానికి అయితే లేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత విషయానికి వస్తే ముగిసింది ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో ఎండల తీవ్రత పూర్తిగా కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. సూర్యుడు పూర్తిగా కూడా ఎండలతో తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. మధ్యాహ్నం అయితే చాలు ఎండలు మండిపోతున్నాయి. బయటకు అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి అయితే రానున్న రోజుల్లో ప్రజానీకానికి సూర్యుడి వల్ల వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో జనవరి నెలలో, ఫిబ్రవరి నెలలో ప్రస్తుతానికి వర్షాలు ఉండవని మీకు జనవరి మొదటి వారంలోనే అప్డేట్ ఇచ్చాను. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతానికి మ్యాక్సిమం ప్లేసెస్లో జనవరి, ఫిబ్రవరి నెలలో వర్షాలు అయితే నమోదవలేదు. ఇక మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో ఎండల తీవ్రత అత్యధికంగా ఉంటుంది. అలాగే ఫిబ్రవరి నెలలోనే ఎండాకాలం వస్తుందా అన్నట్లుగా ఉంటుంది ఎండలు అని మీకు అప్డేట్ ఇచ్చాను. ఆ విధంగానే ఫిబ్రవరి నెలలో కూడా ఎండల తీవ్రత 38 డిగ్రీల వరకు కూడా కొనసాగింది. ఇక మార్చి నెలలో 40 ప్లస్ అంటే 40 డిగ్రీలు దాటి 40 నుండి 44 డిగ్రీల మధ్యలో చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మనం మార్చి నెలలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమ కానీ, అలాగే కోస్తాతో పాటుగా తెలంగాణతోని ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల్లో మనకి 40 డిగ్రీల వరకు కూడా టచ్ అయ్యే అవకాశం అయితే మార్చి నెలలో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మార్చి నెలలో 40 డిగ్రీలు చాలా ప్రాంతాల్లో ఎండల ప్రభావం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతానికైతే అకాల వర్షాలు ఏ విధంగా పడతాయి, ఎప్పుడు పడతాయి, ఎక్కడ పడతాయి అనేది ప్రస్తుతానికైతే ఇంకా ఒక క్లారిటీకి రావాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికి మార్చి మొదటి వారం, రెండో వారం ఏ విధంగా వర్షాలు ఉంటాయి అనేది ఇప్పటికైతే ఒక క్లారిటీ లేదు. ఎందుకంటే అకాల వర్షాలు అనేవి అనుకోకుండా కొన్ని ప్రాంతాల్లో అయితే నమోదవుతాయి. కాబట్టి ప్రస్తుతానికి వెదర్ మోడల్ సూచన ప్రకారం అయితే మార్చి రెండో వారం వరకు కూడా ఎలాంటి వర్షాలు అయితే లేవు. కానీ మనం ఇప్పటికే ఒక స్పష్టత ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే అకాల వర్షాలు అనేవి అప్పటికప్పుడు ఆ ప్రాంతాల్లో, కొండల ప్రాంతాల్లో, చెరువుల ప్రాంతాల్లో ఒక్కసారిగా మేఘాలు ఏర్పడతాయి. కాబట్టి దాన్ని ఇప్పుడే ఒక ఫైనలైజ్ చేసే పరిస్థితి అయితే లేదు. కాబట్టి అకాల వర్షాలు అనేవి మీకు ఒక 4-5 గంటల ముందుగా ఉంటే, నాకు సమయం ఉంటే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే మార్చ్ రెండో వారం వరకు వెదర్ మోడల్స్ ప్రకారం అయితే వర్షాలు లేవు. కానీ వెదర్ మోడల్స్ని నమ్మే పరిస్థితి అయితే ఈ ఎండాకాలంలో పడే వర్షాల వల్ల మనం నమ్మే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే మనం చూసుకుంటే అప్పటికప్పుడే వర్షాలు అనేవి ఆ గ్రామాల్లో అయితే ఏర్పడుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది ప్రస్తుతానికైతే తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే భారతదేశంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అంటే మనకి ప్రస్తుతం అయితే ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ కానీ, హర్యానా కానీ, హిమాచల్ ప్రదేశ్తో పాటుగా పంజాబ్, న్యూఢిల్లీ ఈ రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు మార్చి 1వ తారీఖు వరకు కూడా మనకి కొనసాగే అవకాశాలు అయితే ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో అయితే ఉంది. ఇక మరొక ప్రధానమైన అంశం ఏంటంటే పాకిస్తాన్లో ప్రస్తుతం అయితే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంది. ముఖ్యంగా గడిచిన 2 రోజులుగా పాకిస్తాన్ ప్రాంతంలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే పాకిస్తాన్ దేశంలో కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా పాకిస్తాన్ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు అనేవి మార్చి 2 వరకు కూడా పాకిస్తాన్ దేశంలో కొనసాగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వర్షాల ముప్పు అయితే మనకి పాకిస్తాన్ దేశంలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జరిగే మ్యాచ్లకి మార్చి 2 వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని మ్యాచ్లకి అడ్డంకులు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం మన దేశంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే పాకిస్తాన్ లో జరిగే మ్యాచ్ల యొక్క పరిస్థితి ఏంటి, అలాగే ముఖ్యంగా ప్రస్తుతం అల్పపీడనం శ్రీలంక దగ్గర కొనసాగుతున్న దానివల్ల ఏ ఏ రాష్ట్రాల్లో వర్షాలు ఉంటాయి అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇచ్చాను. ఇక చివరిగా నేను చెప్పేది ఏంటంటే రానున్న రోజుల్లో మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో అకాల వర్షాలు ఉంటాయని మీకు ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. మనం చెప్పిన విధంగానే అనుకోకుండా ఒక్కసారిగా వాతావరణం మారి ఎండల తీవ్రత 2 గంటల వరకు ఉంటుంది. 2 నుంచి 6 గంటల మధ్యలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. కానీ ప్రస్తుతానికైతే ఇది ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఏ తారీఖున ఉంటుంది అని ఒక స్పష్టత అయితే ఇచ్చే పరిస్థితి అయితే లేదు. రానున్న రోజుల్లో మీకు దాని గురించి అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ఓవరాల్ గా ఎండల తీవ్రత భారీగా ఉంటుంది. 40 డిగ్రీలు పైచీలుగా మార్చి నెలలో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజలందరూ మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్లే సందర్భంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి, ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చెప్పాం ఇప్పటికే ఫిబ్రవరి నెలలో చాలా చోట్ల సాగునీటికి, ముఖ్యంగా వరి పంట సాగు చేసిన రైతులందరికీ కూడా సాగునీటి ఇబ్బందులు రెండవ పంట వేసిన వాళ్లకు వచ్చే అవకాశం ఉంది. అలాగే మరొక పక్కన హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా నగరాలతో పాటుగా చాలా గ్రామాల్లో కూడా తాగునీరుకి రానున్న రోజుల్లో ఇబ్బందికర పరిస్థితుల్ని మనం ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా రైతులకి సాగునీరు ఇబ్బంది, అలాగే ముఖ్యంగా ప్రజలందరికీ తాగునీరుకి రానున్న రోజుల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నీటిని అందరూ కూడా పొదుపుగా జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి. మార్చి నెలలో ఎండల తీవ్రత ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు, ప్రజలు అందరూ కూడా నీటిని చాలా జాగ్రత్తగా వాడుకోండి. అకాల వర్షాలు మొదలయ్యే ముందు మీకు నాకు సమయం ఉంటే తప్పకుండా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరు అప్డేట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మాత్రం ఎండాకాలంలో సాయంత్రం 2 గంటల నుంచి 6 గంటల మధ్యలో ముఖ్యంగా రైతులందరూ కూడా ఎవరైతే ధాన్యాన్ని కానీ అలాగే మిర్చిని కానీ యార్డుల్లో ఉంచిన వాళ్ళు, అలాగే ఇతర పంటల్ని పూర్తిగా కూడా ఎవరైతే సాగు చేసి కోతలు కోసి పూర్తిగా ఆరబెడుతున్నారో వాళ్ళందరూ మధ్యాహ్నం 2 గంటల నుంచి 6 గంటల మధ్యలో ఎవరు చెప్పినా చెప్పకపోయినా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతానికైతే మార్చి రెండో వారం వరకు కూడా తక్కువగా వర్షాలు, మ్యాక్సిమం వర్షాలు ఉండే అవకాశం తక్కువగా ఉంది. కానీ మనం ఎండాకాలంలో వర్షాల్ని నమ్మే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి నాకు సమయం ఉంటే మీకు అప్డేట్ వేగంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎండల తీవ్రత మాత్రం మార్చి నెలలో 40 డిగ్రీల వరకు అత్యధికంగా ఉంటుంది. ఏ విధంగా వర్షాలు ఉంటాయి అనేది రానున్న రోజుల్లో మీకు వర్షాలు ఉంటే ముందుగానే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. మనకి శ్రీలంక దగ్గర ఆవర్తనం కానీ, పాకిస్తాన్ దేశంలో వర్షాలు కానీ, అలాగే ఉత్తర భారతదేశంలో వర్షాలు కానీ, తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత గురించి చాలా వివరంగా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. రానున్న రోజుల్లో కూడా ఇంకా వేగంగా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మండుతున్న ఎండలలో మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్ళే సందర్భంలో ప్రజలు, రైతులు జాగ్రత్తలు తీసుకొని, అలాగే మంచినీరు కోసం, అలాగే తాగునీరు కోసం, సాగునీరు కోసం రానున్న రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలందరూ నీళ్లను పొదుపుగా వాడుకోండి. Thank you అండి.